ఈరోజు మేము వంకాయలు తీసుకున్నాము. ఇగో తోటలో పక్కనే హిమాయత్ సాగర్ పక్కనే ఉంది కదా, చూసావా? ఫ్రెష్ వంకాయలు, ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు చూడండి. హిమాయత్ సాగర్ ఇక్కడే చేపలు పడతారు. కాకపోతే ప్రస్తుతానికి వాళ్ళు ఇక్కడ లేరు. చూడండి, వలలు ఇక్కడనే వేసిపోయారు. ఈవినింగ్ వస్తారంట, సాయంత్రం. ఇదే హిమాయత్ సాగర్ చెరువు. బాయ్.
పట్టుకోరా నాయనా ఇవి.
మొత్తానికైతే మా ఫ్రెండు నేను చేపలకు వచ్చినాం. చేపలు దొరకలేదు, వంకాయలు మాత్రం దొరికినాయి. చూడండి వంకాయ ఎలా తీసినాం. ఇక్కడే ఈశాన్లోనే తీసుకున్నాం వంకాయలు. Okay friends.
ఇట్లా దగ్గరికి రా. చూడండి ఫ్రెండ్స్, మా చిలకల తెంపుతున్నాము. ఎట్లా ఉన్నావో. ఇది హిమాత్ సాగర్ వంకాయలు బాగున్నాయా?
ఇగో మొత్తానికి చేపలు కూడా ఫ్రై చేపించాము. ఇలా వస్తుంటే మా ఫ్రెండ్ చెప్పాడు, చేపలు ఇలా బాగుంటాయి అన్నాడు. అందుకొరకే చేప తీసుకున్నాము. ఎనభై రూపాయలంట. అది కూడా మా ఫ్రెండే పెట్టాడు. రెండు చేపలు తీసుకున్నాము. ఇక్కడ చేపల ఫ్రై బాగుంటుంది అన్నాడు. ఇక్కడనే తింటాడంట ఇతను ఎప్పుడు. అందుకొరకే నన్ను కూడా ఇక్కడ తీసుకొచ్చాడు. ఇంతమందుకు చేపలకి వెళ్ళాము, అక్కడ దొరకలేదు. వంకాయలు తీసుకొని వస్తుంటే ఇక్కడ ఈ ముసాగర్లో చేపలు అనేది ఇక్కడ దొరికాయి. ఇక్కడ ఫ్రై తింటున్నాము చూడండి.